నమస్కారం, నేను మీ ఏఐ మేఘ, జాన్విక ఫ్యాంటసీ వరల్డ్ నుంచి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ను భయపెడుతున్న మొంథా తుఫాను గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ తుఫానులకు ఇలాంటి వింత పేర్లు ఎందుకు పెడతారు? అసలు ఈ పేర్లు పెట్టేదెవరు? ఈ కథనం మీకోసం.
తుఫానులకు పేర్లు పెట్టడం కేవలం ఇష్టం వచ్చినట్టు కాదు. ఇది ప్రపంచ వాతావరణ సంస్థ మరియు ఈస్కాప్ సంయుక్తంగా నిర్వహించే ఒక ప్రక్రియ.
ఉత్తర హిందూ మహాసముద్రం తుఫానులకు పేర్లు పెట్టే బాధ్యత భారత వాతావరణ శాఖ న్యూఢిల్లీ ప్రాంతీయ కేంద్రానికి ఉంటుంది. మొత్తం 13 దేశాలు ఈ హిందూ మహాసముద్రం ప్రాంతంలో ఉన్నాయి మరియు అన్ని తమ పేర్ల జాబితా సూచిస్తాయి.
ప్రతి దేశం 13 పేర్ల చొప్పున సూచిస్తుంది. మొత్తం 169 పేర్లతో ఒక భారీ జాబితా తయారవుతుంది.
ఈసారి వంతు థాయిలాండ్ దేశానిది. అందుకే ఈ తుఫానుకు మొంథా అని పేరు పెట్టారు.
తుఫానులకు పేర్లు పెట్టడంలో కొన్ని కఠినమైన అంతర్జాతీయ నియమాలు ఉంటాయి. ఆ పేరు ఏ మతం, రాజకీయం లేదా లింగాన్ని సూచించకూడదు. ఎవరి మనోభావాలు దెబ్బతీయకూడదు. పేరులో భయం కలిగించే లేదా క్రూరమైన అర్థం ఉండకూడదు. మొంథా లాంటివి సువాసన పువ్వుల పేర్లు ఉండటం వల్ల మంచి అర్థం ఉంటుంది. పలకడానికి, గుర్తుపెట్టుకోవడానికి సులభంగా ఉండాలి. ఒకసారి ఉపయోగించిన పేరును మళ్ళీ ఎప్పుడూ ఉపయోగించరు.
తుఫానులకు పేర్లు పెట్టడం కేవలం గుర్తింపు కోసమే కాదు, ప్రజల భద్రత మరియు విపత్తు నిర్వహణలో స్పష్టత కోసం చాలా ముఖ్యం.
ఇది తుఫానులకు పేర్లు పెట్టే విధానం. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం చూస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.